ఒకటి కూడా మీరు ప్రీపోలు పోస్ట్ పోలులో ఇమీడియట్గా మటుకు లోకేష్ కొంచెం లోకీలో కొంచెం వెనకున్నాడు. రాజమండ్రి సభలో కనపడడం మినహా ఆయన ఎక్కడ చీఫ్ ఫేస్గా స్పోక్స్ పర్సన్ కనపడలేదు. దానికి ఒక కారణం పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ నెంబర్ టూ అని.
పవర్ స్టార్ ఉన్నాడు కాబట్టి అక్కడ.
మీరు కనుక సైమల్టేనియస్గా గమనిస్తే ఇప్పుడు స్టోరీస్ వదులుతున్నారు, ఢిల్లీ నుంచి సంకేతాలు వచ్చాయి, పవన్ కేంద్ర మంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఇట్లాంటివన్నీ. బీజేపీ వాళ్ళు వాళ్ళ వర్గాల నుంచి వస్తున్నా వాళ్ళు ఏం పదవులు తీసుకుంటారో చెప్పట్లేదు.
హ్మ్.
ఇంకో కథనం కూడా ఉంది, బీజేపీ అధిష్టానము అలాగే రాష్ట్రం నుంచి ఉన్న బీజేపీ, రాష్ట్రం నుంచి కాదు రాష్ట్రానికి చెందిన వేరే రాష్ట్రం నుంచి ఒక పార్లమెంట్ సభ్యుడు ఉన్నారు, ఆయన కూడా రిటైర్ అవుతున్నట్టున్నారు. ఆయన కూడా ఈ వైసీపీకే ఎక్కువ అవకాశాలు ఉంటాయన్న ఇంప్రెషన్ కూడా ఇచ్చారు. అందుకే వాళ్ళు. అలాగే మన మీడియాలో ఒక మిత్రుడు ఉన్నాడు, ఢిల్లీ వర్గాలు బీజేపీ యాంగిల్ కొంచెం ఎక్కువగా రిప్రజెంట్ చేస్తుంటాడు.
హ్మ్.
ఆయన కూడా నిన్న అన్నీ డిసైడ్ అయిపోయినాయి, బీజేపీ హైకమాండ్ జగన్తో టచ్లోకి వచ్చింది, వాళ్ళు దానికి ప్రిపేర్ అవుతున్నారని చెప్తున్నారు.
ఓకే.
సో ఇక్కడ బుద్ధా వెంకన్న చేస్తున్న స్టేట్మెంట్ తెలుగుదేశం నూట ముప్పై ప్రమాణ స్వీకారం ఇవన్నీ అంటున్నప్పటికీ పార్టీని కాపాడడం, పార్టీని కాపాడడం ఏంటండి? ఇప్పుడు ఆయన చెప్పినట్టుగా అధికారంలోకి రావడం ఇవన్నీ నిజమైతే పార్టీని నడిపించటం, పరుగులు తీయించటం జరగాలి, కానీ కాపాడవలసిన పరిస్థితులే ఎందుకు ఉంటుంది తెలుగుదేశం?
అవును.
ఆ పదం మామూలుగా.
అవును.
సో అది అక్కడెక్కడో కొంచెం
ఫ్లోలో అన్నారంటారా? లేకపోతే ఆలోచించాల్సిన <laughs> కాదు సార్, ఈ జగన్కి టచ్లో బీజేపీ అంటే అంటే అధికారం వస్తుందనా?
ఫ్లోలో అన్నారో స్లోలో అన్నారో నేనేం చెప్పను, ఎందుకంటే అని వాళ్ళ అంచనాని వీళ్ళు చెప్తారు, వీళ్ళు చెప్పారని నేను చెప్పిన వర్గాలు చెప్తున్నాయి.
ఓకే.
ఈరోజు మీరు ఒకసారి ఓపెన్ చేస్తే తెలుస్తుంది, నాన్ వైసీపీ ఛానల్స్ వాటి గురించి నేను చెప్తుంది.
హ్మ్.
అంటే ఇటువైపు కూడా మొగ్గు ఉండొచ్చు, ప్రిపేర్ అయినారని, ఇద్దరితో టచ్లో ఉండాలి అనేది అయితే ముందు నుంచి అనుకుంటుందే కదా, కొంచెం ఒకంత మొగ్గిట్టు ఉండొచ్చేమో అని.
హ్మ్.
అది కూడా కాకుండా మీరు మాచర్ల ఘటనలు అవి మనం చర్చకు మీరు పెట్టలేదు, నిన్న మొన్న మనం చర్చించాం.
అవును.
కానీ ఇప్పుడు అంతా అయిపోయింది, ఇంకా బాగా వాళ్ళని ఇబ్బందిలో పెట్టామన్న పరిస్థితుల్లో మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోర్టులో బెయిల్ తెచ్చుకొని బెయిల్ ఇస్తారు న్యాచురల్గా, ఆయన అభ్యర్థి, ఓటర్కే హక్కులు ఉన్నప్పుడు ఆ తప్పులు ఒప్పులు తర్వాత కోర్టులు తేలుస్తాయి, రికార్డ్ అయి ఉంటుంది కాబట్టి.
అవును.
ఇప్పుడు ఆయన నా కౌంటింగ్ దగ్గర నేను ఉండాలి, నా ఏజెంట్లను నేను చూసుకోవాలి, కౌంటింగ్ సక్రమంగా జరిగేట్టు ఉండాలి కాబట్టి నేను అందుబాటులో ఉండాలి అని కోర్టును అడిగారు. సో కోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చి మీరు వేరే స్టేట్మెంట్స్ చేయకూడదు, దానికే కన్ఫైన్ కావాలి అన్నారు. కాబట్టి ఐదో నాలుగున కౌంటింగ్ జరిగితే ఆరు వరకు ఆయన బయట ఉండడానికి కోర్టు అవకాశం ఇచ్చింది.
హ్మ్.
కానీ తెలుగుదేశం వాళ్ళు ఊహించిన పరిణామం కాదు కదా. ఇందాక వస్తూ వస్తూ మీరు బుద్ధా వెంకన్న అంటున్నారు, ఇట్లాంటి మరో మిత్రుడు రాజేంద్ర ప్రసాద్, అసలు చరిత్రలో ఇలాంటి తీర్పు లేదు, అసలు కోర్టు దీన్ని పునః పరిశీలించాలి, ఇంత చేస్తే మీరు బెయిల్ ఎలా ఇస్తారని చెప్పి ఆయన కామెంట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
చట్టాల్లో కొన్ని నిబంధనలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా. ఇప్పుడు ప్రమాణ స్వీకారాలు ముఖ్యమంత్రులు అయిన వాళ్ళు కూడా ఉన్న తర్వాత జరుగుతుంటుంది విచారణ, దేని దారి దానిదే అని.
అవును.
ఇప్పుడు ప్రజ అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యి కూడా ముఖ్యమంత్రి బాధ్యతల ఆఫీసుకు పోకుండా పార్టీ తరఫున బయట ప్రచారం చేస్తున్నారు as a chief minister as a chief minister ఆయన ఈరోజు ఒక మేజర్ స్టేట్మెంట్ చేశాడు.
అవును. అవును.
బీజేపీ ప్రజాస్వామ్యాన్ని జైల్లో పెట్టాలనుకుంటుంది, జైల్లో నుంచే మేము ప్రజాస్వామ్యాన్ని బతికించుకుంటాం, అక్కడి నుంచే మేము ఫైట్ చేస్తామని. నేను రెండింటినీ పోల్చడం లేదు, నేను చెప్తుంది ఏంటంటే చట్టం వేరు న్యాయం వేరు అన్నట్టుగా నిబంధనల ప్రకారం ఆయనకు ఆరో తారీఖు వరకు బయట.
హ్మ్.
ఇది యాంటీ క్లైమాక్స్, ఇది తెలుగుదేశం వర్గాలనండి లేకపోతే వాళ్ళు ఊహించినటువంటిది కాదు వాస్తవానికి రెండు వైపులా చూసినప్పుడు.
ఓకే.
సో ఇవన్నీ నేను అంటుంది ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఈసీ మీద మళ్ళీ కోర్టుల మీద కొంత ప్రతికూల వ్యాఖ్యలు చేసే పరిస్థితి తెలుగుదేశానికి ఎలా వచ్చింది? మేము పొత్తు పెట్టుకున్నాము, కేంద్రంతో మేము ఎన్నికల సంఘాన్ని బాగా మేనేజ్ చేసి అదుపులోకి తెచ్చుకొని మేము గట్టెక్కడానికే పెట్టుకున్నాం, మా లక్ష్యం నెరవేరింది అన్న వాళ్లకు అంతా అయిన తర్వాత ఎన్నికల సంఘంతో ఆ మాట వింటలేదు, కోర్టులు కూడా చరిత్రలో ఎరగని తీర్పులు ఇస్తున్నాయి వాళ్ళ మాటలు అనే పరిస్థితి ఎందుకు వచ్చిందంటే this is all part of B J P double game, ద్వంద్వ రాజకీయ క్రీడ చాలా ఉధృత స్థాయిలో సాగుతుంది.
ఓకే.
అది వెంకన్న గారికైనా రాజేంద్ర ప్రసాద్కైనా ఇంకొకరికైనా.
సార్ ఇక్కడ ఒక కీలక
పలికేది భాగవతం అంట, పలికించేటివాడు రామభద్రుడట అని పోతన అన్నట్టుగా అది నరేంద్రుడట అక్కడ ఢిల్లీలో నరేంద్రుడు.
రామభద్రుడు. ఆ! సార్ ఒక్క కీలకమైన అంశం ఇప్పుడు మీరు డిస్కస్ చేసుకున్నప్పుడు హ్మ్.
ఇంకో మాట అండి ఇంట్రెస్టింగ్, మనం రోజు ఏదో సార్ నారాయణ గారి ప్రస్తావన వస్తుంది కదా, ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు నిన్న, ఏపీ ముఖ్యమంత్రి ఎవరో మోదీ నిర్ణయిస్తారు అని.
ప్లీజ్. హ్మ్. హ్మ్. <laughs>
మోదీ ఎలా నిర్ణయి మోదీ ఎలా నిర్ణయిస్తారు అంటే ఆయన అనేది ఏంటంటే నిజమైన అధికారం మోదీ చేతిలో ఉంటుంది. ఇది ఈరోజు వాళ్ళ శీర్షిక అది కొంచెం ఇంట్రెస్టింగ్.
హ్మ్.
మోదీ నిర్ణయించడానికి మో మళ్ళీ మోదీ అధికారంలోకి వస్తే, రాకపోతే మళ్ళీ ఇండియా కూడా రావచ్చు అని కూడా ఒక ఇది వాళ్ళు చెప్తుంది. కాబట్టి చంద్రబాబు వచ్చినా మో జగన్ వచ్చినా మోదీకి లోబడి ఉంటారు అనే స్టేట్మెంట్ ఓకే, కానీ మోదీ నిర్ణయించడానికైతే ఏం లేదు. ఆ పార్టీ గెలిస్తే ఆయన, ఈ పార్టీ గెలిస్తే ఈయన రావాల్సిందే, ఇంకా ఇంకా వేరేదేం లేదు. మోదీ సంగతి దాని మీద చాలా చర్చ మనం ఇంకోసారి పెట్టుకోవాలి అది.
హ్మ్.
యా,
సార్ ఓకే. మీరు ఇప్పుడు ఇది డిస్కస్ చేస్తున్నప్పుడు నాకు వచ్చిన చిన్న డౌట్ ఏంటంటే, జగన్‌కి టచ్‌లో బీజేపీ ఉన్నది. రెండు నాలుకలు సరే ఓకే.
జగన్ కూడా
రెండు నాలుకల ధోరణితోటి ఎన్డీఏ ఉందనుకున్నాం. బీజేపీ ఉంది.
రెండు చేతులు.
రెండు చేతులు అందరికీ కూడా రెండు పడవల మీద ఉంది అది.
యా,
ఎటుగా వస్తే అటు సేఫ్గా వెళ్తుంది. ఓకే. కానీ నిజంగానే జగన్తో వాళ్ళ టచ్లో ఉంటే ఒక పక్క కేంద్ర మంత్రి పదవి పవన్ కళ్యాణ్కి ఇస్తానంటున్నారు. ఈయన మద్దతు కానీ జగన్మోహన్ రెడ్డి మద్దతు మోదీ కానీ తీసుకుంటే పవన్ కళ్యాణ్ అందులో ఉంటారా? బీజేపీతో నేను కలిసి వెళ్తాను, మోదీ గారు నాకు ఇష్టం అని.
సందేహమే లేదు, సందేహమే లేదు. తీసుకోవటం ఏంటంటే ఆల్రెడీ ఉన్నాడండి జగన్తో టచ్లో ఉన్న మోడీతో చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకున్నారు, మీరు అది గుర్తించాలి. ఇప్పటికే ఆ పడవలో కూర్చున్నవాడు జగను, ఆ పడవలో కొత్తగా ఎక్కింది చంద్రబాబు నాయుడు. అది తెలుగుదేశం బీజేపీ అవగాహనలో అది కూడా భాగం. మీరు జగన్ను వదిలిపెట్టనక్కర్లేదు, మీరు జగన్తో స్నేహంగా ఉంటే ఉండండి, కానీ నాతో కూడా స్నేహం చేయండి అని అడిగాడు చంద్రబాబు నాయుడు.
హ్మ్. ఓకే.
అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకొని మోదీ గారు ఒక మాట ప్రస్తావించకుండా ప్రస్తావించి చాలా సర్కస్ చేశారు. ఆ తర్వాత దాని గురించి మాట్లాడడం పోలింగ్ అయిన మరుక్షణం అదేది ఈ ఎన్నికల దగ్గరకు వచ్చిన తర్వాత మానేశారు. కాబట్టి they are very clear B J P. మాకు ఇద్దరు ఇద్దరితో కూడా నేను
అప్పుడు వేరు, రేపు ఇప్పుడు ఎలక్షన్ రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత
నేను చెప్తుంది అదే సార్, వాళ్ళకి అది అది లాభమా ఇది లాభమా? ఇప్పుడు మీరు మీరు కాదండి, వాళ్ళు ఏమన్నా కమ్యూనిస్టుల జ్యోతిబాసును పిలిచి ప్రధానమంత్రిని కావాలని మేము అందరం తీర్మానించామంటే కూడా లేదు, మాకు సొంత బలం లేదు కాబట్టి చాలదు కాబట్టి మేము ఉన్నామని ఆయన మానేశాడు.
సో పట్టించుకోరు.
కానీ అలా ఏముండదు, అందరూ అందరూ అలా ఎందుకుంటారు? వాళ్ళు కేంద్రంలోనూ అధికారం ఉంటే కనీసం రాష్ట్రంలో కొంత మనకు హోల్డ్ మిగులుతుంది. ఇందాక బుద్ధా వెంకన్న గారు చెప్తుంది ఏంటి, దాంట్లో ఇది కూడా ఉంది కదా. లోకేష్ ఇప్పుడు లోకేష్ కేంద్ర మంత్రి అవ్వాలని కూడా చెప్పేవాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి పదవికే పవన్ వర్సెస్ లోకేష్ లాంటి ఆలోచనలు చేసిన వాళ్ళు, లోకేష్ను కూడా కొద్దిగా ఒక ఒక అడుగు వెనక్కే బాబు అని చెప్పిన వాళ్ళు, రేపొద్దున పవన్ను మటుకు కేంద్ర మంత్రిని చేసి తెలుగుదేశం పార్టీకి లేదా లోకేష్కు ఆ స్టేట్ ఇది లేకుండా వాళ్ళు చూస్తారా?
ఓకే.
ఇది కీలక ప్రశ్న కదా. ఇవి ఇవన్నీ న్యాచురల్ క్వశ్చన్స్.
అవును.
ఇవి ఏం చేస్తారో మనం చూడొచ్చు, కానీ తప్పకుండా వాళ్ళు ఇది అభ్యంతరం కాదు, ఇది అయితే మరింత కోరుకుంటారు. బట్ పవన్ విషయం నేను చెప్పలేను, ఎందుకంటే పవన్ మంత్రి పదవి తీసుకొని తన సినిమాలు వీటన్నిటి నుంచి లాక్ అవుతారా, దా తన ఫ్రీడమ్ అట్టి పెట్టుకొని చేస్తారా అన్నది it is a open question.
అవును.
అది చంద్ర బహుశా చిరంజీవి గారు ఏమైనా చెప్తే వాళ్ళిద్దరు ఏమైనా మాట్లాడుకోవాల్సిందే, కానీ మీరు నేను మాట్లాడుకో ఇదంతా కూడా ఎప్పుడు వాళ్ళకు ఆ పరిస్థితి వస్తే, రాష్ట్రంలో మెజార్టీ రాకపోయినా కేంద్రంలో బీజేపీ ఎట్లయినా ఒక ప్రభుత్వం ఏర్పాటు చేస్తే, లేదా ఒక మిశ్రమ ప్రభుత్వం ఏర్పాటు చేసే పరిస్థితి వస్తే, కేసీఆర్ అన్నారు కదా రేపు ఎన్నికల తర్వాత మా మనకి అవకాశం వస్తుందని, మరి అటువంటి అవకాశం ఇంకొకరికి కూడా వస్తే ఇప్పుడు బీజేపీతో కలవటం అన్న పని జగన్ అయితే చేయడు.
అవును.
అంటే ఇది మీరు ఇది హైపోథెటికల్ క్వశ్చన్ వేశారు కాబట్టి నేను.